Nellore జిల్లా అంటేనే రాజకీయాలకు పెట్టింది పేరు, దానికి తగ్గట్టుగా ప్రశాంతతకు మారు పేరు. అలాంటి జిల్లా ఈ రోజు అల్లకల్లోలంగా మారిపోయింది. హత్యలకు, రౌడీజాలకు, గూండాలకు నిలయంగా ఈ రోజు nellore చోటు చేసుకుంది. దానికి కారణం ఎవరు? వీటన్నిటికీ ఒకే ప్రశ్న, నాయకులు అండదండలా, లేదంటే విచ్చలవిడిగా జరుగుతున్న మారక ద్రవ్యాలకు అమ్మకాల? ఈ రెండింటి మీదే ఈ రోజుల్లో nellore జిల్లా ప్రజల్లో చర్చాంశనీయంగా మారింది. ఎక్కడ చూసినా గంజాయి అమ్మకాలు ఎక్కువగా పెరిగిపోయినాయి. విద్యార్థులకు రోజు గంజాయి అందించే వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది. వైజాగ్ నుంచో హైదరాబాద్ నుంచో ఎక్కడి నుంచో మనకి గంజాయి నెల్లూరుకి దిగుమతి కావటం, nellore నుంచి వాటిని విద్యార్థులకు అమ్మేందుకు ముఠాలు తయారవటం, వ్యాపారాల్లో లేడీస్ ఎక్కువగా పార్టిసిపేట్ చేయటం, ఈ రోజు వాళ్లే గూండాలుగా మారి ఈ రోజు నెల్లూరులో రౌడీజాలు చేసే స్థాయికి వచ్చారు. ఇందుకు నిదర్శనం నిన్న జరిగినటువంటి ఒక హత్య. కామ్రేడ్ సిపిఎం పార్టీకి సంబంధించినటువంటి ఒక పెంచలయ్యనటువంటి వ్యక్తి పోలీసులకు సహకారం అందించి, అలాగే మద్యమును కానీ గంజాయిని కానీ నిరోధించే విధంగా సంస్థల ద్వారా అతను అవేర్నెస్ క్లాసులు పెట్టి, ఊరుకోను, మద్యం సేవించబాకండి, యువత దెబ్బతింటారని చెప్పి అతను అందరికీ మంచి చెప్పడం కారణంగా నడి రోడ్డు మీద 9 మంది అతన్ని నరికి చంపారు. ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటే ఎవరు ముందుకు వస్తారు? ఎవరు ఈ గంజాయి గురించి అవేర్నెస్ చెప్తారు? ఎవరు పోలీసులకు సహకారం అందిస్తారు? 9 మంది సినిమాల్లో లాగా, శివ షూటింగ్ లో లాగా 9 మంది ముందుకొచ్చి పెంచలయ్య అనే వ్యక్తి తమకు గంజాయి అమ్మనివ్వకుండా కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు ప్రాంతంలో అడ్డుపడుతున్నాడని, అందరినీ అతను అవేర్నెస్ తీసుకొస్తూ పోలీసులకు సహకారం అందిస్తూ పట్టిస్తున్నాడని ఒకే ఒక కారణంతో అక్కడ ఒక మహిళ అతన్ని చంపించింది. అరవ కామాక్షి అనే మహిళ 9 మంది యువకులను రెచ్చగొట్టి అతని మీద ఉసిగొలిపి అతని ప్రాణాలని నిట్టనిన్న నడి రోడ్డు మీద తీయించేసింది. నిన్న సాయంత్రం 5 గంటల ప్రాంతంలో తనకున్న స్కూటర్ మీద తన భార్యని, ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్తా ఉంటే ఈ యువకులు గంజాయి మత్తులో మారణాయుధాలు తీసుకొని అతని స్కూటర్ని ఆపి భార్యని పిల్లల్ని తోసేసి అతని మీద దాడి చేశాడు. ఈ దాడిలో అతను పెంచలయ్య తన ప్రాణాల మీద భయంతో పరుగులు తీయడం జరిగింది. తన ప్రాణాలు కాపాడుకోవాలన్నటువంటి ఒక భయంతో అతను పరిగెత్తిన అతన్ని వదలకుండా ఈ 9 మంది అతన్ని చేసి చేసి మరీ నరికి చంపారు. ఈ సంఘటన నెల్లూరుని మరోసారి ఉలిక్కి పడేటట్టు చేసింది. 99 ప్రాంతాల్లో జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి శ్రీనివాసులు రెడ్డి ఇక్కడ క్రైమ్ కంట్రోల్ చేయాలని ఎంత ప్రయత్నించారు కాకపోవడంతో అప్పుడున్నటువంటి రౌడీ షీటర్లను కంట్రోల్ చేసేందుకు ఆయన ఎన్కౌంటర్ చేసిన సంఘటన మనందరికి తెలిసిందే. ఆ ఎన్కౌంటర్తో జిల్లా ప్రశాంతం అయిపోయింది. మళ్ళీ సుమారు 20 సంవత్సరాల తర్వాత nellore జిల్లాలో మళ్ళీ అశాంత వాతావరణం ఏర్పడుతూ ఉంది. రౌడీలు, గూండాలు, గంజాయి బ్యాచీలు ఈ రోజు నెల్లూరుని చుట్టుముట్టేసి నెల్లూరుని సర్వనాశనం చేస్తున్నారు. ఇలాంటి చర్యల్ని వ్యతిరేకించేందుకు పోలీస్ వ్యవస్థ కట్టుదిట్టంగా ఉండాలి. ఎస్పీగా పోలీస్ వ్యవస్థ బాగా వ్యవహరిస్తుంది, బాగా పనిచేస్తుంది. ప్రతి ఏరియా, ప్రతి రూరల్ ప్రాంతంలో కూడా కార్టన్ సెర్చ్ నిర్వహిస్తూ ఉంది. ఈ సెర్చ్లో అందరినీ పట్టుకోవడం జరుగుతూ ఉంది. అయినప్పటికీ ఈ గంజాయి బ్యాచ్ అక్కడక్కడ తమ ఉనికిని చూపించుకుంటూనే ఉన్నారు. మేమున్నాం అన్నట్టుగా ప్రవర్తిస్తూనే ఉన్నారు. నిన్న జరిగినటువంటి మర్డర్ మాత్రం అందరి nellore జిల్లాలో ఉన్నటువంటి ప్రజల్లో ఒక భయానక వాతావరణాన్ని తీసుకొచ్చింది. అందుకే ఎస్పీ గారి ఆధ్వర్యంలో, డిఎస్పి శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో ఒక టీం తయారయ్యి ఈ 9 మంది నిందితుల్ని పట్టుకోవాలన్న ఒక పట్టుదలతో వాళ్ళు రాత్రంతా కూడా సెర్చ్ చేయడం జరిగింది. ఈ క్రమంలో కోవూరు పెన్నా నది తీర సమీపంలో వాళ్ళు ఒక ప్రాంతంలో ఐడెంటిఫై చేశారు. 9 మంది కూడా నిందితులు ఎవరైతే పెంచలేని కత్తులతో చంపారో ఆ నిందితులు 9 మంది ఒకే దగ్గర ఉన్నారన్న సమాచారంతో వాళ్ళు పోయి వాళ్ళు దాడి చేయడం జరిగింది. ఈ 9 మంది పోలీసుల మీద కూడా తిరుగుబాటు చేసి అందులో ఒక కానిస్టేబుల్ ని చేతుల మీద కత్తితో దాడి చేశారు. పెంచలయ్య అనే వ్యక్తిని హత్య చేసిన 9 నిందితులు కోవూరులోని ఒక ప్రాంతంలో ఉన్నారన్న సంఘటన పోలీసులకు తెలియడంతో డిఎస్పి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో పోలీసులు వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేశారు. ఈ ప్రయత్నంలో 9 మంది పోలీసుల మీద దాడి చేసినట్లుగా పోలీసుల ద్వారా మనకు తెలుస్తా ఉంది. అందులో ఒక నిందితుడు జేమ్స్ అనే నిందితుడు కత్తితో కానిస్టేబుల్ మీద దాడి చేసి పరారయ్యాడు. ఆ పరారయ్యి కానిస్టేబుల్ పట్టుకునే ప్రయత్నంలో కానిస్టేబుల్ మీద కత్తితో దాడి చేసిన సంఘటనలో జేమ్స్ ని కానిస్టేబుల్ కాలు మీద కాల్చడం జరిగింది. అది ఎవరు కాల్చారు, కానిస్టేబుల్ కాల్చారా, ఎస్ఐ గారు కాల్చారా అన్న తర్వాత నిర్ధారిస్తారు. అందుకని ఎస్పీ గారు మళ్ళీ దీని మీద స్పందించి ప్రెస్ మీట్ పెట్టి మనకి క్లియర్ గా తెలియజేస్తారు. ప్రస్తుతం జరిగిన సంఘటన చిన్న ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్ నిందితుడి కాలు మీద బుల్లెట్ దిగింది. అతన్ని ప్రభుత్వ హాస్పిటల్లో అడ్మిట్ చేస్తున్నారు. వీటన్నిటికీ కారణం కేవలం గంజాయి. గంజాయి బ్యాచ్లు ఎవరైతే అమ్ముతున్నారో ఆ బ్యాచ్లు మనం ముందు పట్టుకొని వాళ్ళని శిక్షిస్తే ఆటోమేటిక్ గా యువత మత్తు వదులుతారు. ఈ మత్తు వదిలిన తర్వాత ఇలాంటి క్రిమినల్ చర్యలు, ఇలాంటి నేరాలు జిల్లాలో తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. nellore జిల్లా ప్రజల తరఫున.